Ambedkar college lecturer in zoology Venkanna గారిని ఆహ్వానిస్తున్నాను.
వసుంధర పేరులోనే కొన్ని చెప్పాలనుకుంటున్నా. వసుంధర అంటే సుందరమైన, సో నిర్మలమైన, సహనం, ఓర్పు, దయ, గుణం, సో అన్నిటికీ ఒక భరిస్తూ ఒక భూమాత అని నేను ఇప్పట్లోనే క్రియేట్ చేసుకున్నా. ఎందుకంటే నాకంటే పెద్ద సార్లు చాలా ఏజ్లో కానీ ఎక్స్పీరియన్స్లో కానీ. అదేవిధంగా నేను 2014లో అంబేద్కర్ కాలేజీలో జాయిన్ అయినా. మేడం ఆధ్వర్యంలో, మేడం నాయకత్వంలో, ప్రిన్సిపల్ నాయకత్వం కార్యనిర్వహణ చేయడం అందరికీ రాదం అనిపిస్తుంది. అదొక సార్ ఇంతకుముందు అన్నాడు, పెద్ద ముళ్ళ కిరీటం అని చెప్పారు. సో ధైర్యం ఉండాలి, ఒక శక్తి, ధైర్యం ఉంటే ఒక శక్తిగా మారొచ్చు అని నేను అనుకుంటున్నా. అదే మేడం ప్రిన్సిపల్ కాకుండా లెక్చరర్ టీచింగ్ కూడా చేసింది. నేను వచ్చిన టైంలో ఎన్నో పద్య కవితలై చెప్పారు, గద్యములై వర్ణించారు. అమ్మ మనసును బోధించి కమ్మనైన పాఠాలు నేర్పి అందరి మనసులను చోదించుకున్నది, మన్ననలను పొందినది, ఒక జ్ఞాన జ్యోతిగా వెలిగినది. పిల్లలలో ప్రిన్సిపల్గా నిర్వహించడం ఒక విధి. ఏంటంటే ఇటు మేనేజ్మెంట్, ఇటు అధ్యాపక బృందం, పేరెంట్స్, స్టూడెంట్స్ ఆషామాషా కాదు. మేము క్లాసులోకి వెళ్ళి ఒక 4 క్లాసులు చెప్పగానే ఒక పేరెంట్స్ వస్తాడు, ఒక స్టూడెంట్స్ వస్తాడు, చాలా రీజన్స్ ఉంటాయి. కానీ విధి నిర్వహణ అనేది ప్రిన్సిపాల్ చాలా కష్టం. అందుకే ధైర్యం ఉండాలి, శక్తి ఉండాలి. చాలా బాధ అనిపిస్తుంది నాకు ఈరోజు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి మా కాలేజీలో రిటైర్మెంట్ ఫంక్షన్కే నేను లేక ఎగ్జామ్ డ్యూటీలో ఉన్నా. చాలా బాధ అయింది నాకు ఆ ఫోటోలు చూడగానే, నేను మిస్ అయిపోయినా కదా. 10 సంవత్సరాలు మేడంతో నేను ఉండి, మేడం ఎప్పుడు నవ్వుకుంటూనే ఉండేది, కానీ ఒక టైం పాటించేది మేడం. నేను అబ్జర్వ్ చేసిన, కాలేజీకి వచ్చిన కానీ అబ్జర్వ్ చేసిన ఒక టైం పాటించేది. సో మార్నింగ్ సూర్యుడైనా లేటుగా ఉదయిస్తాడో కానీ మేడం మాత్రం టైంకి వచ్చేది కాలేజీకి. ఆ టైం విషయంలో మాత్రం నేను చాలా అబ్జర్వ్ చేసిన, కొంచెం నాకు బాధగా అనిపిస్తుంది. సో పదవీ విరమణ అనేది ఒక జర్నీ లాంటిది జీవిత భాగంలో. సో ఈ మేడం వాళ్ళ ఫ్యామిలీని ఆయుర ఆరోగ్యాలతో ఆ భగవంతుడు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.